నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రాజమండ్రి విమానాశ్రయంలో రేపు Yatri Seva Divas 2025 వేడుకలు. APD NK Srikanth. Airports Authority of India దేశవ్యాప్తంగా నిర్వహించే కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి విమానాశ్రయంలో రేపు యాత్రి సేవా దివస్ 2025ను జరుపుకోనున్నట్లు ఎయిర్పోర్ట్ డైరెక్టర్ NK Srikanth తెలిపారు. రాజమండ్రి విమానాశ్రయంలో అడ్మినిస్ట్రేషన్ భవనంలో విలేకరుల సమావేశంలో APD NK Srikanth మాట్లాడారు. దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల్లో సురక్షితమైన మరియు ప్రయాణికులకు అనుకూలమైన సేవలను అందించడం, ప్రపంచ స్థాయి ప్రయాణ అనుభవాలను అందించడంలో AAI యొక్క నిబద్ధతను ఈ కార్యక్రమం ప్రతిబింబిస్తుందని అన్నారు. రేపు రాజమండ్రి విమానాశ్రయంలో సాంస్కృతిక ప్రదర్శనలు, క్విజ్ మరియు పెయింటింగ్ పోటీలు, ప్రయాణికులకు ఉచిత వైద్య పరీక్షలు తదితర ప్రత్యేక కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ప్రయాణికుల సౌకర్యం, భద్రత మరియు సంతృప్తి యొక్క ప్రాముఖ్యతను యాత్రి సేవా దివస్ చెబుతుందని, అదే సమయంలో భారతదేశం అంతటా ప్రయాణికులకు అనుకూలమైన విమానాశ్రయాలను నిర్మించడానికి AAI యొక్క మిషన్ను ప్రదర్శిస్తుందని ఎయిర్పోర్టు డైరెక్టర్ తెలియజేశారు.
ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాల్లో సెప్టెంబర్ 17, 2025, అంటే రేపు Yatri Seva Divas కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కూడా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వాటిల్లో ముఖ్యంగా tree plantation, blood donation camp, ప్రయాణికుల్లో పిల్లలకి quiz competitions, drawing competitions and free health checkup to passengers and free eye checkup outside the terminal building for other people. ఇవి కాకుండా 10th నుంచి 12th class పిల్లలకి విమానాశ్రయం చూపించడం, వారికి ఏవియేషన్ సెక్టర్లో ఉన్న అవకాశాల గురించి అవగాహన కలిగించడం ఒక కార్యక్రమంగా చేస్తున్నామండి. అది కాకుండా ఇది ముఖ్యంగా ఏంటంటే ప్రయాణికుల సౌకర్యం, భద్రత మరియు వారి యొక్క సౌకర్యాలు మెరుగుపరచడం, వారితో ఉన్నటువంటి బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ కార్యక్రమం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహిస్తోంది. అన్ని విమానాశ్రయాల్లో నిర్వహిస్తోంది. మనము ప్రయాణికులకి ఇచ్చే ప్రాముఖ్యత, వారికి ఇచ్చే భద్రత, సౌకర్యాలను మెరుగుపరచడం, వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ కార్యక్రమం రేపు రాజమండ్రి విమానాశ్రయంలో నిర్వహిస్తుంది.